కేంద్ర ప్రభుత్వం కొత్త గవర్నర్లను నియమించింది. ఒడిశా గవర్నర్ గా కంభంపాటి హరిబాబు నియామకం కాగా బీహార్ గవర్నర్ గా ఆరిఫ్ నియమితులయ్యారు. కేరళ గవర్నర్ గా రాజేంద్ర ఆర్లేకర్, మిజోరాం గవర్నర్ గా వికే సింగ్, మణిపూర్ గవర్నర్ గా అజయ్ కుమార్ భల్లాను సెంట్రల్ సర్కార్ నియమించింది. ప్రస్తుతం కేరళ గవర్నర్ గా ఆరిఫ్ ఉండగా భల్లాకు గతంలో కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా పనిచేసిన అనుభవం ఉంది. ఇక 5 రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం కొత్తగా గవర్నర్లను నియమించింది. ఒడిశా గవర్నర్ గా కంభంపాటి హరిబాబు నియామకం కాగా బీహార్ గవర్నర్ గా ఆరిఫ్ నియమితులయ్యారు. కేరళ గవర్నర్ గా రాజేంద్ర ఆర్టేకర్, మిజోరాం గవర్నర్ గా వికే సింగ్, మణిపూర్ గవర్నర్ గా అజయ్ కుమార్ భల్లాను సెంట్రల్ సర్కార్ నియమించింది. ప్రస్తుతం కేరళ గవర్నర్ గా ఆరిఫ్ ఉండగా భల్లాకు గతంలో కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా పనిచేసిన అనుభవం ఉంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర.
సునీత, అయితే 5 రాష్ట్రాలకు గవర్నర్లను నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆ నియామకాలు చేపట్టారు. రాష్ట్రపతి భవన్ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇందులో కొంతమంది గవర్నర్ల నియామకం చాలా చాలా ముఖ్యమైన కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా మణిపూర్ కు సంబంధించి కొత్తగా గవర్నర్ గా మాజీ కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా పనిచేసినట్టుగా అజయ్ కుమార్ భల్లా నియమించింది. ఎందుకంటే ఈ మణిపూర్ కు సంబంధించిన గవర్నర్ చాలా కీలకమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మణిపూర్ సమస్య జాతీయ స్థాయిలో చర్చ జరిగింది. గతంలో గత 3 ఏళ్ల నుంచి అక్కడ సామాజిక ఉద్యమాలు కూడా కొనసాగుతున్నాయి. అందులో కొంతమంది ప్రాణాలు కోల్పోవడం, ఇదంతా దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. ఒక స్థాయిలో చెప్పాలంటే దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాల్లో కూడా చర్చ జరిగింది. అక్కడ మత కలవలాలు, దాంతోపాటు సామాజిక ఉద్యమాలు కూడా కొనసాగుతున్నాయి. దాన్ని ప్రభుత్వం చాలా పట్టించుకోవట్లేదంటూ కూడా ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోశాయి. ఇంకా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్న సమయంలో కేంద్ర హోంశాఖ మాజీ కార్యదర్శిగా పనిచేశారు. అది పెద్ద పోస్టు. దేశవ్యాప్తంగా గతంలో చాలా ఏళ్ళు ఎక్కువగా పనిచేశారు. ఆయన కూడా 2019 నుంచి 2024 వరకు పనిచేశారు. దాంతో చాలా సుదీర్ఘ అనుభవం ఉంది. జాతీయ స్థాయిలో అంటే కేంద్ర స్థాయిలో కూడా ఆయనకు పూర్తిగా తెలుసు, లా అండ్ ఆర్డర్ ఇవన్నీ తెలుసు. కాబట్టి అజయ్ కుమార్ భల్లాను నియమించింది. మణిపూర్కు కొత్త గవర్నర్ గా నియమించడం కూడా ఇందులో చర్చించాల్సిన అవసరం ఉందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మిజోరం గవర్నర్ గా మాజీ army chief general Vijay Kumar VK Singh అంటారు. ఈయన విజయ్ కుమార్ సింగ్ ను కూడా నియమించింది. ఈయన గతంలో కూడా ఆర్మీలో పనిచేశారు, ఆర్మీ చీఫ్ జనరల్ గా పనిచేశారు. ఈయన కూడా కీలకమైన ఆఫీసర్. అయితే ఇక్కడ మిజోరానికి గవర్నర్ గా పంపించింది. అయితే ఇదే మిజోరాం గవర్నర్ గా ఉన్నటువంటి కంభంపాటి హరిబాబును ఇప్పుడు ఒరిస్సాకు పంపించింది. ఒరిస్సాకు పంపించడంతో ఇక్కడ కూడా, ఎందుకంటే తెలుగు అతను తెలుగు ఏపీకి సంబంధించి బీజేపీలో కూడా గతంలో పనిచేశారు, బీజేపీకి అనేక సేవలు చేశారు. దాంతో పాటు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి కంభంపాటి హరిబాబును ఇటు ఒడిశా గవర్నర్ కూడా నియమించారని చెప్పుకోవచ్చు. అటు బీహార్ గవర్నర్ గా రాజేంద్ర సింగ్ ఆర్లేకర్ ను నియమించింది. అటు కేరళకు పంపించిందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా గవర్నర్ను 5 రాష్ట్రాలకు గవర్నర్ను నియామకాలు చేపట్టింది కేంద్రం. మొత్తానికి ఇందులో ముఖ్యంగా చెప్పాలంటే అటు మణిపూర్ కావచ్చు, మిజోరాం కావచ్చు, ఈ రాష్ట్రాల గవర్నర్లను మార్చడం కావచ్చు, నియామకాలు చేపట్టడం అనేది ఒక రాజకీయంగాతో పాటు దేశ భద్రతను దృష్టిలో పెట్టుకొని ఈ ఆలోచన చేసిందని చెప్పుకోవచ్చు.
Right Ravichandra, thank you.
Sunitha.